రైతు సోదరులకు నమస్కారం. యూరియాని యాప్లో ఎలా బుక్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలపడం జరుగుతుంది. ముందుగా ప్లే స్టోర్లో సెర్చ్లో ఫర్టిలైజర్ అనే సెర్చ్ చేయాలి. ఫర్టిలైజర్ అని సెర్చ్ చేయగానే ఈ విధంగా యాప్ రావడం జరుగుతుంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయాలి. ఫార్మర్ లాగిన్లో మొబైల్ నంబర్, ఫార్మర్ యొక్క మొబైల్ నంబర్ ఎంట్రీ చేయాలి. ఇక్కడ జిల్లాను సెలెక్ట్ చేసుకోవాలి. సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే ఓటీపీ రావడం జరుగుతుంది, 4 అంకెలు. ఈ ఓటీపీని ఎంటర్ చేసి వ్యాలిడేట్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా కనబడడం జరుగుతుంది. ఇందులో స్టెప్ 1, 2, 3 3 స్టెప్లు ఉంటాయి. ముందుగా స్టెప్ 1లో యాడ్ కల్టివేషన్కి వెళ్ళాలి. ఈ మొబైల్ నంబర్కి లింక్ ఉన్నటువంటి పాస్బుక్ నంబర్స్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. అందులో మనం ఒక పాస్బుక్ నంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత రైతు యొక్క డీటెయిల్స్ రావడం జరుగుతుంది. రైతు పేరు, తండ్రి పేరు, పాస్బుక్ నంబరు, ఇక్కడ విస్తీర్ణం, మొత్తం విస్తీర్ణం రావడం జరుగుతుంది. ఇందులో మనం ఎంత సాగు చేస్తున్నామో ఆ యొక్క ఎకరాలు, గుంటలు ఎంట్రీ చేయాలి. చేసిన తర్వాత క్రాప్ కల్టివేషన్ అంటే ఏ పంట సాగు చేస్తున్నారు. ఇప్పుడు వరి పంట కాబట్టి ప్యాడీ అని సెలెక్ట్ చేసి డిక్లేర్ కల్టివేషన్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత రెండో స్టెప్ బుక్ యూరియా బ్యాగ్స్ అని ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి మనం ఇక్కడ ఇంతకుముందు ఏదైతే పాస్బుక్ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నామో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కల్టివేటెడ్ ఎక్స్టెంట్ అంటే ఎంత సాగు చేస్తున్నాం, ఎకరా 3 గుంటలు, ఏ పంట వరి పంట. ఈ వరి పంటకు గాను ఈ విస్తీర్ణానికి గాను నాకు 3 బస్తాలు ఎలిజిబుల్ ఉంది. 3 బస్తాలు 2 విడతల్లో ఇవ్వడం జరుగుతుంది. అందులో బుక్ ఫేజ్ 1 పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మండల్, మన రామాయంపేట మండల్లో ఏ డీలర్ వద్ద ఫర్టిలైజర్ స్టాక్ ఉందో చూసుకోవాలి. ఇక్కడ అవైలబుల్ 0, అవైలబుల్ 0, ఎవరి దగ్గర అనేది లేదు. కాబట్టి మనం వేరే ఈ మన జిల్లాలో ఏ మండల్లో అయినా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. రామాయంపేట కాకుండా ఇప్పుడు అల్లాదుర్గ్ పెడుతున్నాను. ఇందులో డీలర్ ఇక్కడ Shri Veerabhadra traders bags available 516 ఉన్నవి. దీన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. బ్యాగ్స్ అంటే మనకు ఒక విడత కింద 2 బ్యాగ్స్ ఎలిజిబుల్ అని చూపించడం జరుగుతుంది. ఇందులో 2 బ్యాగ్స్ అని ఎంట్రీ చేసి బుక్ now పైన కొడుతున్నాను. ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. Your booking ID అని రావడం జరుగుతుంది.
దీన్ని ఈ బుకింగ్ ఐడిని మనం డీలర్ వద్దకు తీసుకెళ్తే వాళ్ళు యూరియా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎప్పటి వరకు వ్యాలిడిటీ అనేది కూడా చూపించడం జరుగుతుంది. ఓకే చేసుకుంటే మనం ఇక్కడ బుకింగ్ హిస్టరీలో ఈ మనం బుక్ చేసిన నంబర్ అనేది చూపించడం జరుగుతుంది. ఇది ఈ బుక్ చేసిన ఐడి నెంబర్ను ఏ ఏ డీలర్ దగ్గర బుక్ చేస్తామో అక్కడికి తీసుకెళ్తే మనకు యూరియా ఇవ్వడం జరుగుతుంది. ఈ బుకింగ్ అనేది 48 అవర్స్ వ్యాలిడిటీ ఉండడం జరుగుతుంది. అంటే 48 గంటల లోపు తీసుకోవచ్చు. ఒకవేళ తీసుకోని ఎడల మళ్ళీ మనం ఫ్రెష్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ధన్యవాదాలు.